హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో ప్రజెంట్ అయితే ఇక్కడ మొత్తానికి అయితే 18 ఆవులు అయితే లోడ్ తిన్నాయి మొత్తానికి అయితే. అండ్ జెర్సీ ఉన్నాయి, HF క్రాస్ ఉన్నాయి, HF ఉన్నాయి మనకైతే. ఇక్కడ మొత్తానికి స్టూడియో ఉన్నాయి, పాలిచ్చేటి ఉన్నాయి అనమాట అయితే కనుక్కున్నాము. ఇక్కడ ప్రైజ్ అయితే 70 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. కానీ ప్రైజ్ అయితే చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది ఏమైనా మీకు. ఫస్ట్ అన్నమాట అయితే కనుక్కున్నాము. నా వీడియోస్ ఉంది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే, చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్ ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్న నమస్తే అన్న.
అన్న నమస్కారం అన్న.
ఓకే, మన తానా ఇప్పుడు ఏ వారం వస్తాయన్నా ఆవులు?
అన్న మన తన ఇప్పుడు ఆదివారం వస్తుంది, సోమవారం రోజు వస్తున్నాయి.
ఓకే,
ఒక్కోసారి ఏమో శుక్రవారం వస్తాయి, ఆదివారం వస్తాయి.
ఓకే ఓకే.
అన్న
ప్రజెంట్ ఏంటంటే మన దానా ఇప్పుడు వర్షాకాలం ప్రైజ్ ఎంత ఉందన్న?
వర్షాకాలం అనేది ఇప్పుడు బయట ఆవులు మన దగ్గర అయితే తయారైతలేవు.
ఓకే
మనం బయటకు వెళ్ళేస్తున్నాం కాబట్టి బయట ఏ రేంజ్ పడితే మన తన నడుస్తాయి.
ఓకే,
కాకపోతే ఒక 5,000 ఎక్కువ తక్కువ అంతే.
ఒక 5,000
ఇంత ముందుకు ఇప్పుడు ఎట్లా అంటే వర్షాకాలం లేనప్పుడు ఏమంటే మాకు ఒక 10,000 లాభం వస్తాను, ఒక 5,000 లాభం వస్తుంది అట్లా.
అంతే. ఓకే
చూసి చూడకుండా వచ్చి లాభం దానికాడ వస్తుంది దానికాడ పోతుంది కదా, సూచిస్తాము.
ఓకే ఓకే
ఇగో ఇది చూడండి, రెడ్ అండ్ వైట్.
ఓకే. ఏ మన అడ్రస్ చెప్పండి అన్న.
అన్న మన సర్దార్నగర్ విలేజ్ అన్న, షాబాద్ మండలం అన్న, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ నుంచి 50 కిలోమీటర్ అవుతుంది.
ఓకే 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 ఓకే.
జడ్చర్ల నుంచి 35 కిలోమీటర్స్ వస్తుంది మనకు.
Okay ఓకే. ఈ వారం అంతా ఎన్ని ఆవులు లోడ్ అన్న?
మన తన ఈ వారం 18 ఆవులు వచ్చినాయి.
18 ఆవులు.
అవును.
ఒక నిమిషం అన్న, ప్రైస్ చెప్పండి అన్న, ఎంత నుంచి అన్న?
మన తన 70 నుంచి స్టార్టింగ్ రేట్ ఉందన్న. ప్రైస్ అనేది బ్రదర్ ఎట్లుంటది అంటే ఒక ఆవుకు 3 సన్లు ఉంటాయి.
ఓకే
3 సన్లు ఉన్న దానికి ఎంత చెప్తాము? 65,000 నుంచి 70,000 మధ్యలో చెప్తాము. అదే 8 లీటర్ ఇస్తాయి.
ఓకే
ఇప్పుడు నేను నీకు ఫోన్ లో ప్రైస్ చెప్తే నీకు ఏమర్థమవుతుంది? ప్రతి ఒక్క పర్సన్ కొంతమంది పర్సన్స్ విధంగా ప్రైస్ చెప్పండి వీడియో వేస్ట్ అంటారు.
ఓకే.
మీరు డైరెక్ట్ చూస్తే ఏం అర్థమవుతుంది? డైరెక్ట్ చూడండి ఫోన్ లో ఇప్పుడు నీకు ప్రైస్ చెప్తావు, ప్రైస్ చెప్తే నీకు ఏం అర్థమవుతుంది?
ఓకే. అదే
ఫోన్ లో చిన్న ఉన్నా పెద్ద కొడతా, పెద్ద ఉన్నా చిన్న కొడుతుంది, నీకేం అర్థమైపోతుంది?
అవునవును, హైట్ ఇంత. ఓకే ఓకే
అట్లా ఏమున్నా డైరెక్ట్ రావాలి. నీకు ఆవు నచ్చిన వాళ్ళు ఆ కామెంట్ ఈ కామెంట్ పెట్టని అవసరం లేదు.
ఓకే.
మీరు కావాలనుకున్న వాళ్ళు, ఎందుకంటే మేము మా దగ్గర ఉన్నాయని చూపించడానికి ఈ యూట్యూబ్ ద్వారా పెట్టేది అంతే మేము. కానీ మీకు ఒకవేళ కావాలంటే డైరెక్ట్ రండి, రండి చూడండి, మీకు నచ్చితేనే కొనండి, లేకపోతే కొనకండి.
అవును. Okay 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 okay
మిమ్మల్ని కొనాలని మేము బలవంతం చేసిన పని ఏం లేదు.
okay
మా దగ్గరికి రండి, మీకు ఒకవేళ మనసు వస్తే ఆవు నచ్చితేనే కొనాలనిపిస్తే కొనండి, లేకపోతే వెళ్ళిపోండి.
okay
కానీ Present దగ్గరికి రండి.
okay. రండి.
అది ఆడనే ఫోన్లోనే ఇది ఎన్ని రోజులు యాక్టివేషన్, ఇది ఎన్ని పాలు ఇస్తా అంటే ఇది మిషన్ కాదు నీకు చెప్పడానికి, ఏదో ఫోటో పెట్టడానికి హీరోయిన్ కాదు.
Okay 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 okay
నువ్వు రా, దగ్గరికి రా, నీకు ఆవు కావాలన్నప్పుడు దగ్గరికి రా, దగ్గరికి వచ్చి చూసుకో, ఆవును చూసుకో. సన్లు పండ్లు ఒకటి చిన్న పండ్లు ఉంటది, పండ్లు కొట్టింది ఉంటది, ఆవు పెద్ద ఉంటుంది, సంఖ పెద్ద ఉంటది.
okay okay okay.
దానికి 7 మాకు 50,000 కట్టాము, మేము 65,000 చెప్తాము.
అవును.
నీకేమనిపిస్తుంది? ఇంత పెద్ద ఆవుకి ఇంత తక్కువ రేట్ చెప్తున్నా అనిపిస్తుంది.
ఓకే
అందుకని ఏమన్నా అంటే దగ్గరికి రావాలి. ప్రైస్ అడిగేది ముందు ఏం చేయాలంటే ఆవు ఏ సైజు ఉంది, ఎన్ని పండ్ల మీద ఉంది, ఆవు లేతదా ముదిరిదా, అప్పుడు అర్థం చేసుకున్నాక ప్రైస్ అడగాలని ముందే మాట్లాడద్దు ఎవరైనా.
ఓకే ఓకే.
అట్లా
చూడండి, మొత్తానికి అయితే 18 ఆవులు అయితే లోడ్ తినాడు మొత్తానికి అయితే. ఇప్పుడు బ్రీడ్ ఏమన్నా మన దాని?
మన తన HF ఉంది, క్రాస్ HF ఉంది, జెర్సీ 2-3 ఉన్నాను అవును
HF Jersey లేవా? జెర్సీ 2-3. ఓకే, ఒక్కసారి అయితే మనం ఆవుల డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి. మన మీ పేరేం పేరు అన్న?
అన్న. నా పేరు శివరాజ్ అన్న.
ఓకే, చూడొచ్చు. మనకైతే ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అయితే పట్టుకున్నాను మనకైతే. చూద్దాం ఒక్కొక్కసారి ఈ ఆవుల డీటెయిల్స్ అయితే తీసుకున్నాం అయితే. అని చెప్పండి అన్న మనకి.
అన్న ఇది సెకండ్ యాక్టివేషన్ అన్నది ఈనింది అన్న, ఇది ఈనింది 3 డేస్ అవుతుంది.
ఇప్పుడు ఎంత రెండో అవుతా ఇది. ఓకే,
ప్రజెంట్ పాలు అయితే 8 లీటర్లు ఉన్నాయన్న మన దగ్గర.
ఇది బ్రీడ్ అన్న?
దీని దగ్గర ఇది HF cross అనేది.
HF cross. ఎన్ని పాలు తగ్గుతుంది?
అవునన్న.
ఇది కడలేసిందన్న.
కడలు వేసింది. ఫ్రెండ్స్ చూడొచ్చు, కడలు అయితే వేసేసినాడు చూడొచ్చు. ఓకే, ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు దీని అయితే మిల్కింగ్ అయితే 8 లీటర్లు, 3 రూపాయలు.
8 లీటర్ ఉన్నాయన్న ప్రజెంట్కి అయితే. 3 రూపాయలు ఉన్నాయన్న.
ఓకే, మంచి పాలు ఎంత పెట్టుకోవచ్చు?
10 లీటర్ ఇస్తుంది అన్నది.
10 లీటర్లు. ఓకే, మనకి చూడొచ్చు. మనకి ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయిపోయి?
3 డేస్ అవుతుంది అన్న ఇవాళ మూడో రోజు.
2 డేస్ అవుతుంది. ఓకే, దీని చూడండి చూడ.
కోడిదూడు ఉందన్న.
ఓకే, రేట్ ఏమైనా చెప్పగలుగుతావా?
రేట్ అనేది ఏముండదు అన్న. మీరు డైరెక్ట్ కావాలంటే వచ్చినాక చూసుకున్నాక, ఇప్పుడు రైతు మనిషిని బట్టి ఒక పేద మనిషి వస్తాడు, పేదనికి ఏం చేస్తాము, ఒక 5,000 తక్కువ ఇస్తాము.
అవును అవును.
మాట సింపుల్ లాజిక్.
ఓకే
ఏదన్నా ఎవరైనా ఆవు తీసుకున్నప్పుడు ఏదైనా ఖరాబ్ అయినప్పుడు ఏదో వస్తారు కదా, మినిమం మనిషి దగ్గరకు వచ్చి నాకు ఏదైనా 10 ఎక్కువైనా తక్కువ అవుతుంది, అవునా కదా?
ఓకే. అవును అవును అవును
డైరెక్ట్ వచ్చి మాట్లాడుకోవాలి. ఫోన్లో రేట్ ఆడతావు, నేను ఈడ 55,000 చెప్తా, మళ్ళీ వచ్చి ఏం ఆడుతున్నాను 55,000కి ఉందను కానీ అంటావు, ఆవు పెద్ద 55,000కి లేపుతావు.
అవును అవును.
ఇట్లా ఏమైతుంది, ఈ ఆన్లైన్ లో మోసాలు ఇవే జరుగుతున్నాయి.
అదే.
నీకు బయట రాష్ట్రాల్లో ఏం చెప్తారు, 55,000కే 15 లీటర్ల పాలు ఇచ్చావు ఉందంట, 75,000కే 35 లీటర్ల పాలు ఇచ్చావు.
అవును అవును.
అవన్నీ ఆన్లైన్ మోసాలు జరుగుతున్నాయి.
ఓకే
మీకు ఎవరికైనా రైతులకు ఆవు కావాలన్నప్పుడు దగ్గరికి రండి, నా దగ్గర కాదు, మీరు ఏ డైరీ కన్నా పోండి, ఏ రాష్ట్రం అన్నా పోండి, పోండి డైరెక్ట్ చూడండి కళ్ళతోటి, ఆవు లేత ఏజ్ ఆవా లేతావా అనేది చూసుకున్నాకనే ఆవు కొనండి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే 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 ఓకే. కొనండి. ఓకే చూడండి.
ఏమైందంటే ఈ మధ్యలో చాలా మంది 70,000కే 25 లీటర్ల పాలు ఇచ్చారు ఒక ఆవు, 70,000కే 2 ఆవులు, పూటకు 12 లీటర్ ఇచ్చే 7 లీటర్ ఇచ్చారు.
ఓకే ఓకే ఓకే
చాలా మంది, చాలా బయట రాష్ట్రాలు చాలా మంది రైతులను మోసం చేసి ఫేక్ పెడతారు, ఫేక్ న్యూస్ పెడతారు.
ఓకే. అంత ఫేకు. ఓకే,
మీరు పోండి డైరెక్ట్, రైతులు ఎవరైనా పోండి డైరెక్ట్ పోండి, తెలుసుకోండి ఏ ఆవు ఏం రేట్ ఉంది, ఏ ఆవు ఏం ఇంతకు వస్తుంది, అది లేతదా ముదురుదా, అది పాలిస్తుందా, కరెక్ట్ సన్లు ఉన్నాయా లేవా తెలుసుకోండి.
తెలుసుకోవాలి.
ఎందుకంటే చూసినాకనే కొనుక్కోండి. నేను చెప్పేది ఏదో నా తాను రాండి కొనుక్కోండి అంటలే, మీరు ఎవరి దగ్గరకైనా పోండి, ఫస్ట్ పోండి దగ్గర కొండి, ఆవు చూడండి, అది పెద్దదా చిన్నదా, పాలిచ్చేదా పాలేదా చూసినాక కొనుక్కోండి.
అవును అవును, కొనుక్కోవాలి.
అది చెప్పారు.
ఈ వారం అంతా అయితే ప్రైజ్ 70,000 నుంచి ఉన్నాయి.
70,000 నుంచి నాన్న మన దగ్గర.
ఓకే చూడొచ్చు. ఇప్పుడు మనకి ఇది ఈ బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న? డెన్మార్క్ అయింది, ఓలిస్టన్.
ఇది ఓలిస్టన్, అది ఓలిస్టన్ డెన్మార్క్ గిరంగా అంటారు, కలర్ డెన్మార్క్ అంటారు కానీ ఇది డెన్మార్క్ కాదు, ఇది జెర్సీ క్రాస్.
ఓకే, అవును, అంటే ఇది సేమ్ అట్లే ఉంది కాబట్టి. ఓకే okay ఓకే చూడొచ్చు.
ఇది colour red and white పడ్డది అంతే. అట్లా
ఓకే, దీని అయితే మిల్కింగ్ చెప్పండి అన్న.
అది 10 లీటర్ కెపాసిటీ అన్నది.
పూటకి 2 పూటలు కలిసి 20 లీటర్లు.
అవునన్న, 20 లీటర్ కెపాసిటీ అన్న.
మనకి ఇది ఎన్ని పాలు తడుంది?
ఇది కడలేసింది అన్న. ఇది గిరంగా చూడండి, పన్ను చూడండి.
కడలు అయితే వేసేసినట్టు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంత మూడు అవుతా ఇరిందా ఈనాడు అనుకున్నా ఫ్రెండ్స్ చూడొచ్చు.
మూడైతే అన్న. ఈయన లేదన్న, ఈనాడు అనుకున్నా, డెలివరీకి ఉందన్న.
మనకి ఇది ఆ రెండు అయితే మనకైతే చూడొచ్చు. మనకి ఇది 10 లీటర్లు పెట్టుకోవచ్చు, ఇది 10 లీటర్లు పెట్టుకోవచ్చు. ప్రైస్ అయితే 8 లీటర్లు అంటే మంచి పాలు అయితే 10 లీటర్లు కదా.
అది ప్రజెంట్ జున్నుపాల మీద ఉంది, 8 లీటర్ అన్నది. అవును, 10 లీటర్ ఇస్తుంది అన్న
ఓకే చూడొచ్చు. మనకి ఏంటంటే ఈ వారం ప్రైస్ అయితే 70 నుంచి అయితే ఉంది చూడొచ్చు.
70 నుంచి.
ఓకే,
ఒక పశువుకు పాలు పడడానికి గిరంగా బ్రదర్ ఇంకోటి ఏమైందంటే ఇప్పుడు కస్టమర్ ఏమైతుందంటే కొండపోయింది అంటే ఇది మిషన్ కాదు ఎంబడే పడడానికి, ఖచ్చితంగా పశువు జర్నీలు వస్తుంది కదా, అదర్ రాష్ట్రాలకి బయట రాష్ట్రాలకి వస్తుంది. అట్లాంటప్పుడు 10 రోజులు టైం తీసుకురా పశువు పాలు పడడానికి.
పాలు పడడానికి.
పాలు పడడానికి 10 రోజుల వరకు ఓపిక పట్టుకొని దానికి మెడిసిన్ కానీ, దానికి సద్దలు కానీ, బెల్లం కానీ, మైపెక్స్ కానీ అన్ని వాడాలి.
ఓకే ఓకే ఓకే.
వాడినాక అప్పుడు 10 రోజుల తర్వాత పాలు ఇస్తా లేదా గుర్తుపట్టి అప్పుడు ఇస్తలేదు అనుకున్నప్పుడు అవతల సొల్యూషన్ తీసుకోవాలి.
అదే
అప్పటి వరకు అయితే ప్రతి ఒక్క రైతు ఓపిక పట్టుకోండి.
ఓపిక పట్టాలి,
ఎవరి దగ్గర ఉన్నా కానీ, నా దగ్గర కాదు, ఎవరి దగ్గర ఉన్నా కానీ దూరం జర్నీలో వచ్చిన పశువు 10 రోజులు టైం తీసుకుంటుంది.
టైం తీసుకుంటుంది.
10 రోజులు తీసుకుంటుంది. నా దగ్గర ఖరాబ్ అయినా రెడీ అయిన వాళ్ళు ఉన్నాయి 15 రోజులు, 20 రోజులు, 25 రోజుల తర్వాత రెడీ అవుతున్నాయి, మళ్ళీ పాలు పడుతున్నాయి.
ఓకే. అవును.
కానీ ఓపిక పట్టాలి.
ఓకే.
పశువులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఓపిక పట్టుకున్నాలి. 10-15 రోజులు ఓపిక పట్టి పాలు ఇస్తా ఏదో అప్పుడు మాట్లాడాలి ఎవరైనా.
ఓకే.
అది బ్రదర్.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకైతే. ఓకే ఫ్రెండ్స్, అన్న అయితే రెండు మూడో నాలుగో అయితే పట్టుకున్నాను అన్నమాట మనకైతే. రెండు ఏం రేట్ అనేది?
HF క్రాస్ అనేది.
ఇది హెచ్ఎఫ్?
రెండు HF క్రాస్లే.
ఓకే, ఎన్ని పళ్ళు?
ప్యూర్ బ్రీడ్ కాదు.
ఓకే.
HF క్రాస్లు.
ఓకే.
రెండు సెకండ్ సెకండ్ లాక్టివేషన్ అనేవి.
రెండు రెండు అవుతుంది.
రెండు రెండు అవుతా అన్న.
ఓకే, ఇంకా అట్టర్ చూపిద్దాం రండి అన్న కొంచెం రైతులకి. ఫ్రెండ్స్, ఇంకా అట్టర్ చూడండి. ఇంకా అట్టర్ చూడండి, శనకట్ బాగుంది మనకైతే, పొడుగు బాగుంది. ప్రజెంట్ దీని అయితే మిల్కింగ్ చెప్పండి అన్న.
అన్న, ఇది ప్రజెంట్ 8, 8.5 ఇస్తుంది అన్న పాలు.
ఓకే.
అదేమో డెలివరీ కాలేదన్న, డెలివరీకి ఉందన్న అది.
ఇప్పుడు డెలివరీ అయిపోయింది ఇది?
అవునన్న.
ఎన్ని రోజులు అవుతుందన్న?
ఇది 3 డేస్ అవుతుంది అన్న.
3 రోజులు.
అవునన్న.
ఫ్రెండ్స్, 3 రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి మనకైతే చూడొచ్చు. ఇది మనకు ఏం రేట్ అనేది?
HF క్రాస్లే అన్న ఇవి రెండు.
HF cross. Okay, ఇది చెప్పండి అన్న.
అది HF క్రాస్ అన్న.
ఓకే.
ఈయన సెకండ్ లాక్టివేషన్ ఈనడానికి ఉందన్న అది.
ఓకే.
అది 12 లీటర్ కెపాసిటీ అన్న, 10 లీటర్ అయితే గ్యారంటీ ఇస్తుంది.
మన రైతుల వరకు.
అవునన్న.
ఓకే ఫ్రెండ్ చూడొచ్చు. ఇది డెలివరీకి ఉంది కదా?
అవునన్న.
ఓకే, ముంగల చూడండి మనకైతే రెండు HF క్రాస్లు అంటే రెండు ఆర్ఆర్ పళ్ళతో అయితే ఉన్నాయంట. రెండు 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 అయితే రెండు అయితే ఆవులు అనమాట మనకైతే చూడొచ్చు. ఇది మనకు ఒక్కసారి మంచిగా అట్టర్ చూపిస్తా, పొడుగు చూపిస్తా, మంచిగా చూడండి. ఓకే. అన్న, ఇదేం రేట్ అన్న?
HF క్రాస్ అనేది.
ఇది కూడా HF.
అవునన్న.
ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది 6 వన్లు వేసిందన్న, కడలు వేసిందన్న ఇప్పుడు.
ఇప్పుడు కడలు వేస్తుంది.
అవునన్న.
రెండు అయితేనా?
సెకండ్ లాక్టివేషన్ అన్న.
ఇప్పుడు రెండు అవుతున్నాను, సెకండ్ లేదా థర్డ్ ఉంటుంది.
సెకండ్ లేకపోతే థర్డ్ ఉంటుంది అన్న.
ఓకే, ప్రజెంట్ చూడొచ్చు మనకి దీని ఏదో అది మిల్కింగ్ చెప్పండి అన్న.
అన్న, దీని మీద 8 నుంచి 10 లీటర్ బదిలిస్తాను.
8 నుంచి 10 లీటర్ల మధ్యలో అయితే ఇస్తుంట.
అవునన్న.
ఇది మనకు HF క్రాస్ అనేది.
అవునన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, HF క్రాస్ అంటే మనకైతే. అండ్ శంకర్ చూడండి, మిల్కింగ్ మనము మెయింటెనెన్స్ మంచిగా చేస్తే ఎంతవరకు చేస్తానా?
10 లీటర్ ఇస్తాను.
పూటకి. ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే ధరలు అయితే ఈ వారం ప్రైజ్ అయితే 70,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. ఏదో కొంచెం డెలివరీకి ఉందన్నమాట మనకైతే. ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట. నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది అనమాట మనకైతే. హై ఇంకా చూడండి. ఓకే, ఇది మనకి ఇప్పుడు ఏంటంటే సెకండ్ లాగా వచ్చినామంట మనకి. ఇప్పుడు చూడండి, దీని గురించి చెప్పండి అన్న.
ఇది రెండు పళ్ళు ఉందన్న దూడ.
ఓకే.
రెండు పళ్ళు.
ఓకే.
ఈనడానికి ఉందన్న.
ఓకే.
ఫస్ట్ లాక్టివేషన్ ఇది.
ఫస్ట్ లాక్ తరపు.
అవునన్న. తరపు.
ఓకే.
రెండు పళ్ళ దూడ.
అవును.
మన తాను రెండు పళ్ళ దూడ ఎయిట్ గిరి రాదు.
అవును.
రెండు పళ్ళ దూడ అన్నది.
ఓకే, మనకు ఒకసారి పళ్ళు చూపిస్తావా?
అన్న. రెండు పళ్ళు చూపిస్తారు.
నిదానం ఉంది ఫ్రెండ్స్ చూడ కూడా మనకైతే రెండు పళ్ళు ఉంది. ఇది కడల అనేది?
కాదు, ఇంకా ఇవి నాలుగు పళ్ళు, నాలుగోది.
ఓకే.
ఇంకా రాలేవు, అవి ఊసిపోయి వస్తాయి. పాల పళ్ళు ఉన్నాయి.
అదే నాలుగోది నాలుగోది అంటున్నా.
అవి పాల పళ్ళు ఉన్నాయి. ఈ రెండు పళ్ళే మెయిన్.
ఓకే, రెండు పళ్ళే. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ రెండు లెక్క పెట్టాలి.
రెండు లెక్క పెట్టుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే, ఇది మనకు అంటే పాలు చెప్పడానికి వస్తావా ఏమన్నా?
పాలు 10 లీటర్ ఇస్తారు బ్రదర్. ఈజీ. ఈ బ్రీడ్ క్వాలిటీ కదా, 10 లీటర్ పాలు ఇస్తుంది.
క్వాలిటీ అవును. హెవీ హెవీ సైజ్ ఫ్రెండ్స్ చూడండి, హైట్ కూడా బాగుంది బ్రీడ్ అయితే చూడొచ్చు. మళ్ళీ తక్కువ మనకైతే 10 నుంచి 12 మధ్యలో అయితే ఎంతవరకు తీసుకోవచ్చు చూడొచ్చు.
15 లీటర్ మధ్యలో ఇస్తుంది. నెక్స్ట్ ఈతకైతే.
ఓకే, అవును చూడొచ్చు.
ఈతకైతే ఈజీగా 10 లీటర్ పాలు ఇస్తుంది.
సన్కట్ మాత్రం నెంబర్ అని ఉంది తరపుకి. ఇవి నాలుగు సమానం ఉన్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు.
చూడండి.
బాగుంది చూపిరా.
మొహం కూడా చూడండి, ఇది సైజు ఉంది ఆవు, బ్రీడ్ తక్కువ అన్నమాట. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఓకే అన్న, ఈ రెండు ఒకటేసారి చెప్పేసానా?
రెండు ఇరవై అనుకున్నాను.
ఓకే.
అది థర్డ్ లాక్టేషన్ ఉంది.
ఇగో ఇది ఎన్ని పాలు తోడు ఉంది చెప్పు.
అది 6 వన్లు అయిపోయింది, కడలేస్తుంది అనేది.
ఇప్పుడు ఎంత, మూడు అవుతా?
మూడు అవుతాను.
ఓకే, దీని ఏదా మిల్కింగ్ మనకి చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఎంత ఉంది?
12-13 లీటర్ ఇస్తాను టైం.
ఫ్రెండ్స్, 12 లీటర్ల కెపాసిటీ అంటే మనకైతే చూడొచ్చు.
ఇంకా
అదంతా నిండిపోతుంది అన్నమాట. మనకైతే కెపాసిటీ చాలా ఉంది దీని ఏదైతే అంతా నిండిపోతుంది. ఇంకా లీటర్ చూడండి. ఓకే, పొడుగు చూడండి. ఏంటంటే మనకు ఇది మొత్తానికి ఇప్పుడు అది కడలైతే వేసేస్తుంది అంట ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇది మనకైతే HF cross, HF HF cross అనా?
హెచ్ఎఫ్ఏ.
హెచ్ఎఫ్ అంట మనకి చూడొచ్చు. ఓకే, దీని ప్రైజ్ కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అండ్ లేట్ ఎందుకు, ఇక్కడ మనకు ఈ వారం అయితే 70,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు. అది చూడండి. అన్న చెప్పండి అన్న మనం నెక్స్ట్ షాప్ గురించి.
అన్న, ఇది ఆరు పళ్ళు ఉంది అనేది.
ఓకే.
సెకండ్ లాక్టేషన్ అనేది.
సన్ కార్డ్ చూడండి ఫ్రెండ్స్, నాలుగు సమానం ఉన్నాయి కనిపిస్తుంది కదా వీడికి. పొడుగు నరాలు కూడా బాగున్నాయి చూడండి. మనకు దీని కెపాసిటీ చెప్పండి అన్న.
దీనిది 10 లీటర్ కెపాసిటీ అనేది. 10 లీటర్ టైంకు 10 లీటర్ పాలు ఇచ్చామనేది.
ఇది ఇప్పుడు ఏంటి, రెండు అయితేనా?
సెకండ్ లాక్టేషన్, ఆరు పళ్ళ మీద ఉందన్నది.
మంగళ చూడండి ఫస్ట్, మొహం కూడా చిన్నగా ఉంది మంచిగా.
ఇక్కడ చూపిరా అన్నా.
క్రాసా అన్న ఇది? క్రాసా?
HF cross అనేది.
క్రాస్ అంట. ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళ?
ఆరు పళ్ళు ఉందన్న.
ఇంకా లెటర్ చూపిస్తారండి. లెటర్ చూడండి, 10 లీటర్ల కెపాసిటీ. ఓకే, ఇప్పుడు చూడండి. ఓకే, దీని ప్రైజ్ కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి, లేట్ ఎందుకు ఇంకా. అండ్ దీని చేస్తే మనకైతే ఇవి అన్ని డెలివరీకి ఉన్నాయన్నమాట మనకైతే. ఇవన్నీ డెలివరీకే ఉన్నాయి కదా?
అన్న, డెలివరీ ఈ నాలుగు డెలివరీ కొన్నాను.
ఓకే, చూడొచ్చు, నాలుగైతే డెలివరీకి ఉన్నాయన్నమాట మనకైతే చూడొచ్చు. అన్న, ఈ యాప్ గురించి చెప్పను అన్న, ఇదేం రేట్ అన్న?
ఇది HF cross అనేది.
HF cross.
అవునన్న.
ఓకే, మనకి ఇది ఎన్ని పాలతోటి ఉంది?
ఆరు పళ్ళతో ఉందన్నది.
ఆరు పాలతోటి అయితే ఉందంట ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు. ఇది మనకు లోడ్ ఎక్కడి నుండి వస్తుంది అన్న?
ఇప్పుడు కర్ణాటకలో వస్తుందన్న.
కర్ణాటక.
కర్ణాటక ప్లస్ మహారాష్ట్ర.
మహారాష్ట్ర. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. కర్ణాటక అంటే చింతమనే?
చింతమని కాదు, ఇక్కడ సోలాపూర్ దగ్గర కర్ణాటక.
సోలాపూర్ అవుతున్నా మనకి చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి. మిల్కింగ్ అన్నా?
ఇప్పుడు ప్రజెంట్ జున్ను పాలు ఇస్తుందన్న, 8 లీటర్ పాలు డెలివరీ అయింది.
డెలివరీ అయిపోయింది అయితే? ఓకే.
జున్ను పాలు 8 లీటర్ పాలు ఇస్తుందన్న.
ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయిపోయి?
3 డేస్ అవుతుంది అన్న, 4 డేస్ అవుతుంది ఇయర్కి.
ఓకే, దీని దూడం దూడ?
ఓకే, కోడిదూడ ఉన్నాను దీన్ని.
కోడి దూడ అంటే ఫ్రెండ్స్, మనకైతే 3 రూపాయలు ప్లస్ ఎంత వరకు ఇస్తుంది?
8 లీటర్ ఇస్తుంది ప్రజెంట్ గా.
ఇప్పుడు 3 రూపాయలు. మంచి పాలు ఎంత వరకు ఎట్టుకోవచ్చు?
10 లీటర్ ఇస్తుంది అన్న.
10 లీటర్ల కెపాసిటీ అంటే ఫ్రెండ్స్. ఈ యాభై అయితే చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ఏది రెండో అవుతావంట మనకైతే చూడొచ్చు.
సెకండ్ లాక్టేషన్ పడ్డా.
రెండో అయితే ఆవు మనకు. పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి.
గిన్నె పొదుగు ఉందన్న దీన్ని, గిన్నె పొదుగు దగ్గర సంకు ఉంది.
అవును.
పాలు ఫుల్ టైట్ ఉన్నాయి.
అవును, ఇప్పుడు పొద్దుగాల డ్రాప్ లేకుండా తీసేసిరా?
ఏం లేకుండా తీసేస్తాం మనం.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ముంగళ చూడండి, మొహం చూడండి. ఓకే, దీని ప్రైజ్ కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే.